అయ్యప్ప ఆలయ కార్యదర్శి జయేందర్ తన పద్ధతి మార్చుకుని దేవాలయానికి వచ్చే గురుస్వాములకు సముచిత స్థానం కల్పించాలని గురుస్వాములు కోరారు. జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయం అధ్యక్షునిగా తనను తాను ప్రకటించుకున్న కార్యదర్శి సిరిమల్లె జయేందర్ భక్తుల పట్ల, గురుస్వాముల పట్ల అమర్యాదగా, అనుచితంగా ప్రవర్తించడాన్ని అయ్యప్ప గురుస్వాములు భక్తులుగా మేము తీవ్రంగా ఖండించారు. విషు పర్వదిన సందర్భంగా గత 36 సంవత్సరాలుగా అయ్యప్ప దీక్ష తీసుకుని ఎంతో మందికి శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేయించిన ఇమ్మడి భాస్కర్ గురుస్వామి ఆలయానికి దర్శనము కోసం పోగా ప్రసాదం పెట్టకపోగా ప్రశ్నించిన భాస్కర్ గురుస్వామిని జయేందర్ ఫోన్ చేసి అసభ్య పదజాలంతో దూషించడాన్ని అయ్యప్ప స్వామి భక్తులు ఖండిస్తున్నామన్నారు. జయేందర్ తన అనుచరులచే వాట్సాప్ గ్రూపుల్లో భాస్కర్ గురుస్వామిని బెదిరింపులకు గురి చేయడం, రాత్రి భాస్కర్ గురుస్వామి ఇంటి ముందు అలజడి సృష్టించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సిరిమల్లె జయేందర్ అయ్యప్ప ఆలయానికి కార్యదర్శిగా ఉంటూ అధ్యక్షుడైన యాంసాని కృష్ణమూర్తి రాజీనామా చేశాడని చెబుతూ తనకు తానుగా అధ్యక్షునిగా ప్రకటించుకున్నారు. కార్యవర్గ సమావేశము పెట్టకుండానే తాను అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. అయ్యప్ప ఆలయ దర్శనానికి సంబంధం లేకుండా ఉన్న వ్యక్తులను పదవులిచ్చి గతంలో లక్షలాది రూపాయలు చందాలిచ్చిన వారిని ఆలయంలో జరిగే ఉత్సవాలకు సైతం ఆహ్వానించడం లేదు. జయేందర్ వైఖరి ప్రశ్నించలేని జమ్మికుంట పట్టణానికి చెందిన అయ్యప్ప స్వామి భక్తులు, ఆలయ నిర్మాణానికి సహకరించిన వారు సైతం ఆలయానికి పోక తమలో తాము బాధపడుతున్నారు. ఆలయంలో జరుగుతున్న కార్యక్రమాల వివరాలతో పాటు వచ్చిన చందాల లెక్కలు కూడా తమకు తెలపడం లేదని కార్యవర్గ సభ్యులు సైతం అతని ప్రశ్నించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రశ్నించిన వారిని ఏదో విధంగా అవమానపరుస్తూ గుడికి రాకుండా చేస్తున్నారని భక్తులు వాపోతున్నారు. జమ్మికుంట పట్టణంలో అయ్యప్ప స్వామి దీక్షలు గత 18 సంవత్సరాలుగా పైగా తీసుకున్న భక్తులు, గురుస్వాములు ఎంతో మంది ఉన్నారు. వారందరూ కూడా జయేందర్ వైఖరి చూడలేక ఆలయానికి పోలేక తమలో తామే మదనపడుతున్నారు. ఇకనైనా సిరిమల్ల జయేందర్ తన వైఖరిని మార్చుకుని కార్యవర్గ సమావేశం పెట్టి అధ్యక్షుని ఎన్నుకోవాలని కోరుతున్నారు. గత కార్యవర్గంలో మరణించిన వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించాలని కోరుతున్నారు. లేనిచో జయేందర్ వైఖరికి నిరసనగా ఆలయంలో నిరసన తెలియజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు, గురుస్వాములు ఐతా విజయ్ కుమార్, గంధే రాజు, యాదా సతీష్, ఆకినపల్లి మురళి, మద్ది రాజన్న, ముక్క శివప్రసాద్, కొండ్ల పాపన్న, ఇమ్మడి రాము, బచ్చు శివకుమార్, యాంసాని సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.